2 సంవత్సరాల నుంచి పక్కన పడేసి ఉన్న ఈ ఫ్యాన్ని ఇప్పుడైతే మనం రిపేర్ చేసి రన్నింగ్ పెడుతున్నాము.
హాయ్ అండి, నమస్తే, welcome to our channel. మనం ఈ ఫ్యాన్ చూసారు కదా, ఇది చాలా ఓల్డ్ ఫ్యాన్ అనమాట. ఈ ఓల్డ్ ఫ్యాన్ 2 సంవత్సరాల నుంచి మూల పడేసి ఉంది. దీన్ని అయితే రిపేర్కి ఇచ్చారు మనకి. ఫ్యాన్ అయితే ఇవి చాలా బాగుంటాయి అనమాట. కాకపోతే మెయింటెనెన్స్ అనేది చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. అలా చేసుకుంటే ఈ ఫ్యాన్లు అనేవి తొందరగా రిపేర్లు అనేవి రావు, చాలా బాగుంటాయి. ఈ స్విచ్ బోర్డు అనేది శుభ్రంగా పోయింది అనమాట. ఓల్డ్ స్విచ్లు ఇంక మళ్ళీ వీటికి పెద్దగా సెట్ అవ్వవు. మనం ఇప్పుడు వేరే స్విచ్ అనేవి సెట్ చేయాలన్నమాట. ఓకే, ఇప్పుడు ఈ ఫ్యాన్ కి ఆల్రెడీ మనం సాఫ్ట్ బేరింగ్లు కూడా మార్చేసాము. లెంత్ ఎక్కువైపోతుందని మొత్తం పెట్టలేదు. ఈ ఓల్డ్ స్విచ్లు చూసారు కదా ఎలా ఉన్నాయో. ఈ స్విచ్ అనేది ఇప్పుడు ఇది మార్చేస్తాం అనమాట. ఇవి 3 స్పీడ్స్ అయితే వస్తాయి, 3 స్పీడ్లు అనమాట. అంటే slow, high speed, medium speed 3 ఉంటాయి. ఇప్పుడు ఈ సెట్ ఇలా వచ్చింది కదా, ఇలా వచ్చినట్లకి మనం ఇప్పుడు వేరే స్విచ్ ఆల్టరేషన్ చేయాలన్నమాట. ఇప్పుడు ఇంకో స్టాండ్ అనేది తీసుకుందాం మనం. చూసారు కదా, ఈ 3 స్పీడ్లు, ఈ వైర్లు ఎలా ఉన్నాయో మనం మళ్ళీ ఆ బోర్డు కూడా అలా ఇవ్వాలి. ఈ ఫ్యాన్లు అయితే చాలా బాగుంటాయి, చాలా ఓల్డ్ ఫ్యాన్ అనమాట, రాలీ ఫ్యాన్ ఇది. ఇలాంటి ఫ్యాన్లు ఇప్పుడైతే రావట్లేదు, కానీ చాలా స్మూత్ గా తిరిగితే గాలి కూడా చాలా బాగా వేస్తాయి అనమాట. కాకపోతే స్టాండ్ ఫ్యాన్ కావు ఇవి, మామూలుగా మనం టేబుల్ మీద కుర్చీల మీద పెట్టుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఈ స్విచ్ బోర్డు అనేది మనం ఆల్టరేషన్ చేస్తున్నాము. ఈ స్విచ్ కరెక్ట్ గా సెట్ అవ్వు, ఎత్తులు సరిపెట్టుకోవాలన్నమాట. ఎత్తులు సరిపెట్టుకుని అప్పుడు మనం బిగించాలి దీనికి. ఈ వైర్లు ఉన్నాయి చూసారా, ఇవి 3 వైర్లు కూడా మనం ఈ కాయిల్ ఓల్డ్ కాయిల్ అనమాట. ఈ కాయిల్ అనేది మనకి చాలా బాగా స్పీడ్ కంట్రోల్ అనేది చేస్తది. ఈ కాయిల్ ఇప్పుడైతే సరిగా రావట్లేదు. ఈ గొట్టం ఉన్నది కదా, ఇదే కాయిల్. దీనికి దీంట్లోనే మనకి స్పీడ్ అడ్జస్ట్మెంట్ అనేది ఉంటది. దీని నుంచి 3 వైర్లు ఇస్తారు. మనం ఏం చేయాలంటే 3 వైర్లని ఈ 3 స్విచ్లకి సాల్డరింగ్ చేసుకోవాలన్నమాట. సాల్డరింగ్ చేసుకున్న తర్వాత మనకి లాస్ట్ ఒక పిన్ ఇస్తారు. ఆ పిన్ నుంచి ఫ్యాన్ నుంచి వచ్చే వైర్ ఆ పిన్కి ఇవ్వాలి. పవర్కి వచ్చిన కేబుల్ మట్టుకి మనం ఫస్ట్ స్విచ్కి ఇచ్చేయాలన్నమాట. అంటే ఫస్ట్ స్విచ్కి ఇస్తే అది ఒక స్పీడ్, ఇంకా అంటే డైరెక్ట్ హై స్పీడ్ అనమాట. ఇంకా ఎంత స్పీడ్ ఉందో ఆ స్పీడ్ ఈ ఒక స్విచ్లోని మూడో స్విచ్లు తిరుగుతుంది. మిగతా 2 స్విచ్లు కాయిల్ నుంచి వచ్చి మనకి స్పీడ్ అడ్జస్ట్మెంట్ అనేది స్లో, మీడియం స్పీడ్ రెండు కూడా కంట్రోల్లో ఉంటాయి. మూడో స్పీడ్ అనేది కంట్రోల్ ఉండదు. చూసారా, ఇది ఫ్యాన్ నుంచి వచ్చిన వైరు. ఈ వైర్ని చూసారు కదా, మనం ఇక్కడ జాయింట్ అనేది చేసుకుంటాం. ఒక వైర్ కామన్ చేసేస్తాము. ఆ తర్వాత వచ్చేసి ఒక వైరు కంట్రోల్కి ఇస్తాం అనమాట. ఇలా కంట్రోల్కి ఇచ్చేసిన తర్వాత మనం పవర్కే ఈ వైరు, ఈ స్విచ్లకు వచ్చిన వైరు, ఈ కాయిల్ నుంచి వచ్చిన వైర్లు ఈ స్విచ్లకి అటాచ్ అయ్యి ఈ పవర్ కేబుల్ అనేది ఫస్ట్ లో స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ పవర్ కేబుల్ ఉంది కదా, బ్లాక్ నుంచి వచ్చిన రెడ్ వైర్ అనమాట. అది మనం ఫస్ట్ మూడో స్విచ్కి ఇవ్వాలి. మూడో స్విచ్కి ఇచ్చేస్తే అది ఇంకా డైరెక్ట్ స్పీడ్ లో తిరుగుతుంది అనమాట. చూసారు కదా, ఇప్పుడు ఇలా సెట్ అయింది. అవి పెద్ద స్విచ్లు కాబట్టి మొత్తం కవర్ చేసినాయి, ఇదైతే కవర్ చేయలేదు. కాబట్టి మనం దీని మీద మనకి వైండింగ్ చేసే ఫిలిం పేపర్ ఉంటది కదా, ఆ పేపర్ అనేది దీన్ని మనం డెకరేషన్ చేయాలన్నమాట. అంటే దానికి ఈ సరిపడగా బెజ్జాలు పెట్టి ఈ పైన అనేది అంటించేసుకోవాలి. ఎందుకంటే ఆ స్విచ్లు నొక్కినప్పుడు గట్రా చేతులు లోనికి వెళ్తే మళ్ళీ ఇబ్బంది. లేదంటే మనం ఏదన్నా ప్లాస్టిక్ షీట్ అనేది తీసుకుని వేసుకోవాలి.
ఈ ప్లాస్టిక్ షీటే కాబట్టి ఫిలిం పేపర్ దాన్ని అనేది మనం దీన్ని ఇలా ఆల్టరేషన్ చేసామన్నమాట. ఓకే, ఇప్పుడు చూసారు కదా, నీట్గా వచ్చింది. ఇప్పుడు ఫ్యాన్ కూడా సెట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని మనం ట్రైల్ వేద్దాము. ఫ్యాన్ అయితే చాలా స్మూత్ గా తిరుగుతుంది. చూసారు కదా, ఈ ఫ్యాన్ ఓల్డ్ ఫ్యాన్ లో ఇలా అంత బలంగా ఇప్పుడైతే ఫ్యాన్ అంత ఉండలేదు. ట్రైల్ అనేది వేద్దాం. ఇప్పుడు సిరీస్ లో పెట్టి చూసుకోవాలి ముందు. చూసుకున్న తర్వాత సిరీస్ లో తిరిగింది అంటే ఫ్యాన్ ఇంకా కంప్లైంట్ ఏమి లేనట్టే. అదైనా స్మూత్ గా ఉంటేనే ఫ్యాన్ సిరీస్ లో తిరుగుతుంది, లేకపోతే తిరగదు. అలా తిరగనప్పుడు మనం కంప్లైంట్ అనేది చూసుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం డైరెక్ట్ ఏసీ పవర్ ఇచ్చేయాలి. ఇచ్చుకుంటే అప్పుడు స్పీడ్ అనేది ఎంత స్పీడ్ ఉన్నదో అంత స్పీడ్ తిరుగుతుంది. అలాగే మనకి ఫ్యాన్ కూడా ఏ ఇబ్బంది ఉండదన్నమాట. సిరీస్ లో కానీ చెక్ చేయకుండా పెట్టుకున్నామంటే అది తిరగడం అనేది తిరిగేస్తుంది, ఎంతసేపు తిరుగుతుంది అన్నది తెలియదు అనమాట. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. Thank you for watching.